Everyone, welcome to the tile hub Narsapuram. Already మన ముందు వీడియోలో నేను మీకు కొన్ని డిజిటల్ కలెక్షన్స్ అయితే చూపించాను. సో మరి ఇంకొంచెం మోడల్స్ అండ్ అలాగే కొత్త ట్రెండీ డిజైన్స్ అయితే ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. సో మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డిజిటల్ కలెక్షన్ అంతా కూడా వి వన్ సిరామిక్స్ బ్రాండ్ అండి. నేను ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పినది V one ceramics brand. So అదే వీడియో నేను ఇక్కడ కంటిన్యూ చేస్తున్నా. ఇంకొన్ని డిజైన్స్ యాడ్ అయ్యాయి. ఇప్పుడు మీరు చూస్తున్న అన్ని కొత్త డిజైన్స్ అండ్ అలాగే ట్రెండీ డిజైన్స్, ఇంకా రీస్టాక్ డిజైన్స్ కూడా ఇందులో ఉన్నాయి. సో ఒక్కొక్క దాని గురించి నేను క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తూ ఉన్నాను చూడండి. డిజైన్ అనేది ప్రతి టైల్ కి టైల్ కూడా యూనిక్ డిజైన్ అండ్ అలాగే యూనిక్ ప్యాటర్న్ తో వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా యూనిక్ గా ఉంటుందండి. మీరు ఫ్లోరింగ్ అవ్వచ్చు, వాల్ అవ్వచ్చు, డెకరేటివ్ ఏరియాలో ఏదైనా హైలైట్ చేసుకోవాలన్నా కూడా మనం దీన్ని అయితే యూజ్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి restock design on customer basis. Already మనం ముందు వీడియో కూడా చేసాం దీని గురించి, నేను అది కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇది కూడా అంతే అండి, blue shade of marble design, customer high demand ఉన్న డిజైన్ అండి ఇది. ఇంకా మనమైతే టెంపుల్ ప్రాజెక్ట్ లో ఏదైతే డిజైన్ ఇచ్చామో ఆ టెంపుల్ ప్రాజెక్ట్ లో ఇచ్చిన డిజైన్ కూడా మనకి మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించాను. సో ఆ డిజైన్ కూడా ఉంది. అండ్ ఇంకా ఇందులో మనకి ఇంకొక కొత్త డిజైన్ అయితే యాడ్ అయిందండి, అది కూడా చూపిస్తున్నాను. ఇదైతే గనక ఐవరీ బేస్, చాలా బాగుంది డిజైన్ అనేది, చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ ఎలిగెంట్ గా ఉంది. ఈ డిజైన్ అయితే గనక మనకి ఫ్లోరింగ్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైతే సింపుల్ డిజైన్ కావాలని అనుకుంటారో వాళ్ళకైతే ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. అండ్ నేనైతే కనుక మొత్తం అంతా డిజైన్స్ ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఒక లాంగ్ వ్యూలో అయితే కనుక చూపిస్తున్నాను. డిజైన్స్ అన్ని కూడా ఒకసారి చూడండి. మనకంతా కూడా smooth surface digital designs and అలాగే లైటింగ్ రిఫ్లెక్షన్ కూడా చాలా బాగుంది. ఇంకా క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. డిజైన్స్ అనేవి ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటాయి అండ్ అలాగే new designs and trendy designs కూడా యాడ్ అవుతూనే ఉంటాయి. సో మీకు గనక ఈ డిజైన్స్ అన్ని నచ్చినట్లయితే కనుక మీరు ఇంకా డిజైన్స్ కావాలి అని అన్నా కూడా మన షోరూమ్ అయితే విజిట్ చేయొచ్చు. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, like, share and comment. Thank you.